కొందరికి విపరీతమైన కోపం ఉంటుంది. తన కోపమే తన శత్రువు అన్నట్టు వాళ్ళకి వాళ్ళ క్రోధం వలన, కోపాల వలన డెవలప్మెంట్ అయిపోతుంది. కొందరికైతే భార్యాభర్తల మధ్య ఓన్లీ కోపతాపాల వలన కూడా విడాకులు వస్తుంటాయి. వ్యాపారంలో కూడా ఓన్లీ కోపాల వల్ల నష్టాలు వస్తుంటాయి. అటువంటి వారు ఏం చేయాలంటే ఈ శ్లోకాన్ని 110 రోజుల్లో 1,50,000 జపం చేసినట్లయితే వారికి కోపం తగ్గిపోయి ధ్యానం పెరిగి వాళ్ళకి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఏమిటా మంత్రం అంటే, సర్వస్య చాహం హృది సన్నివిష్టో మత్తః స్మృతిజ్ఞాన మపోహనం చ వేదైశ్చ సర్వైరహమేవ వేద్యో వేదాంత కృద్వే దవిదేవ చాహం అనే మంత్రాన్ని ఎవరైతే జపం చేస్తారో వాళ్ళ క్రోధం తగ్గిపోయి వారు యొక్క కెరీర్లో బాగా రాణిస్తారు.